హాయ్ అన్వేషకులారా, మీ అందరికీ క్యూరియాసిటీ కంపాస్కి స్వాగతం. ఈరోజు మనం ఐదు అసాధారణ నిజాలను తెలుసుకోబోతున్నాం, మీరు ఇప్పటి వరకు వినని వైనాలు. చివరిది మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది, అందువల్ల పూర్తిగా చూడండి. మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు మనం కలిసి మరిన్ని వింతలు అన్వేషిద్దాం. మీరు తెలుసా, ఆక్టోపస్కి మూడు గుండెలు ఉంటాయి. అందులో రెండు గుండెలు గిల్లులకు రక్తాన్ని పంపిస్తాయి, మూడో గుండె ప్రాణాలకు అవసరమైన భాగాలకు రక్తాన్ని పంపుతుంది. మళ్లీ ఒక వింత విషయం, తాను ఈత కొడుతుండగా రెండు గుండెలు ఆగిపోతాయి. ఈ అద్భుతమైన జీవి ప్రకృతి నిపుణుల పనితనంకి ఒక ఉదాహరణ. రెండు వేల పంతొమ్మిదిలో నాసా ఇన్సైట్ లాండర్ ఉపయోగించి శాస్త్రవేత్తలు మొదటి మాస్క్వేక్ ను గుర్తించారు. ఈ గ్రహం నిశ్శబ్దంగా ఉండే గడ్డలా కాకుండా ఇంకా భూకంపాలు ఉత్పత్తి చేస్తుందని నిర్ధారించారు. ఇది మార్స్లో లోతైన చరిత్రను అర్థం చేసుకోవటానికి మాకు బాగా ఉపయోగపడుతుంది. షార్క్లు భూమిపై చెట్ల కంటే ముందు నుండే ఉన్నాయి. అవి నాలుగు వందలు మిలియన్ సంవత్సరాల క్రితమే సముద్రాల్లో ఉన్నాయి, కానీ చెట్లు కేవలం మూడు వందల యాభై మిలియన్ సంవత్సరాల క్రితమే ఉనికిలోకి వచ్చాయి. ఇది ప్రాచీన సముద్ర పాలకుల ప్రతిభని చూపిస్తుంది. మీరు ఒక టీ స్పూన్ తేనె తాగినప్పుడు అది పన్నెండు తేనెగుళ్ల జీవిత కాలపు కృషి అని తెలుసా? అవి కలిసి వేలాది పువ్వులను సందర్శించి ఈ అద్భుతమైన తేనె తయారు చేస్తాయి. ప్రతి చుక్కలో ఎంతో శ్రమ దాగి ఉంటుంది. మాంటిస్ శ్రింప్ అనే చిన్న సముద్ర జీవి బుల్లెట్ వేగంతో పంచ్ కొడుతుంది. ఇరవై మూడు మీటర్లు సెకనుకు వేగంతో ఈతడు కొట్టగలడు. ఇది గడియారపు అద్దాలను కూడా పగలగొట్టగల శక్తిని కలిగించి ఉంటుంది. చిన్న జీవిలో ఇంత శక్తి ఉండటం నిజంగా ఆశ్చర్యకరం. ఇవి ఐదు వింత నిజాలు, ఆక్టోపస్ నుంచి మాస్క్వేక్ వరకు. మీకు అందులో ఏది బాగా నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని అద్భుత నిజాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ జిజ్ఞాస మన ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్తుంది.